షాలోమ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. Good morning. అందరూ బాగున్నారా? వేకువనే ప్రభు వారి ముఖదర్శనము చేసుకుందామండి. మనము రోజు రోజు దేవునిలో ఎదుగుటయే మనం జీవితంలో ఎదగటం, దేవునిలో స్థిరముగా ఉండుటయే జీవితంలో స్థిరపడటం. ఆయన ఆజ్ఞల ప్రకారము మనము జీవిస్తూ ప్రభు వారి సారూప్యతలోనికి మారడమే ఒక నిజమైన క్రైస్తవుడి యొక్క అంతిమ లక్షణం మరియు లక్ష్యమై ఉండాలి. కీర్తనకారుడు 119వ కీర్తనలో 164వ వచనంలో అంటారు కదా, నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను అని. అంతగా మనము ప్రభు వారి యొక్క ధర్మశాస్త్రమును, ఆయన న్యాయ విధులను, మనకు దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథమును ప్రేమించినట్లయితే మనము నిశ్చయముగా దేవుని సన్నిధిలో యథార్థవంతులంగా ఉంటాము. ప్రభు మనల్ని ఎంతో ప్రేమించేవారిగా మనం ఉంటాము. ఆయన సారూప్యతలోనికి మనము మార్చబడతాం. ఒక రాజు దినమునకు 7 మార్లు స్తుతిస్తూ ముమ్మారు ప్రార్థిస్తున్నప్పుడు మనం ఒక సాధారణ జీవితం జీవించుతున్నాం కదా. అట్లీస్ట్ ముమ్మారు దేవుని కొరకు ప్రార్థనలో ఏకీభవించి కొంత సమయం దేవునితో గడపకపోతే మనం ఏ విధంగా క్రైస్తవులం అని చెప్పుకుంటామండి? కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుందాం ఎల్లప్పుడూ. ఈ సంవత్సరము మరింతగా దేవునితో సహవాసంలోనికి ఎదుగుదాము, ముందుకు సాగిపోదాము. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తివంతుడా, నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న పరిశుద్ధ దేవ, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఈ వేకువనే ప్రభా మమ్మల్ని మీరు దర్శించుచున్నారు. ప్రతి ఉదయ సాయంత్రములు మమ్మల్ని దర్శిస్తున్నారు అయ్యా. మేము అందుకు సిద్ధంగా ఉండుటకు నాయన వేకువనే మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థిస్తున్నాం ప్రభు అంటునైనా. ఎవరెవరైతే మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు అయ్యా, వారు ఏ సమయంలో అయితే ఈ వాక్యం, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నాకు తెలియదు, కానీ నీ వాక్యము, నీ యొక్క ప్రార్థన ప్రభు సజీవము గలదై వారు ఏ సమయంలో వింటున్న ఆ సమయంలో వారి యొక్క హృదయ స్థితిని ప్రభు మీరు ఎరిగి వారి ఆశను తీర్చగల దేవుడని మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. నీ యొక్క న్యాయ విధులను బట్టి, మీ యొక్క ధర్మశాస్త్రమును బట్టి, మీ యొక్క వాక్యములను బట్టి మా జీవితాన్ని సరిదిద్దుకునే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. రోజు రోజు ప్రతిదినము మీలో ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. బలహీనమైనప్పుడు మమ్మల్ని బలపరచండి తండ్రి. మీకు మొరపెట్టినప్పుడు మా యొక్క ప్రార్థనను ఆలకించి మాకు ఉత్తరం ఇవ్వండి ప్రభువ. తెల్లవారక మునిపే మొరపెడుతున్నానయ్యా. మీ యొక్క మాటల మీద ఆశ పెట్టుకొని ఉన్నాము ప్రభువ. మీరు ఇచ్చిన వాక్యమును ధ్యానించుటకై ప్రభువ ఆశతో పరిశుద్ధ గ్రంథమును తెరిచినప్పుడు ప్రభువ, నీ యొక్క మాటలు ప్రతి వారికి హృదయమును ఉజ్జీవింపచేయనవిగా, ఆత్మీయ జ్ఞానము కలిగి అర్థం చేసుకున్నట్లుగా వారికి సహాయం చేయండి ప్రభు. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు పనుల్లోనూ ప్రయాణంలోనూ తోడుగా ఉండి నడిపించండి, గైడెన్స్ ఇవ్వండి, విజయమును దయచేయండి, ఆయుర ఆరోగ్యాలతో దీవించండి. కుటుంబములను, బిడ్డలను, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను, తోబుట్టులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నామయ్యా. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టును, పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపచేయండి తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్కు వెళ్తుండగా వస్తుండగా, యవ్వన బిడ్డలు కాలేజెస్కి వెళ్తుండగా వస్తుండగా, ఆఫీసెస్ నుంచి పని చేసుకొని వస్తుండగా ప్రభా, వెళ్తుండగా, రాకపోకల్లోనూ ప్రభా, ప్రతి పనిలోనూ ఈరోజు విజయమును దయచేయండి. మంచి మాట మాట్లాడుటకు తండ్రి, ప్రతి వారి నాలుకను అదుపులో పెట్టుకొనుటకు, జీవము గల మాటలు మాట్లాడుటకు సహాయం చేసి నన్ను నడిపించండి ప్రభు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారి అక్కరతలను మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ, అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలు దయచే దేవుని యందు పూర్ణ విశ్వాసం ఉంచి, నా ప్రభును నా రక్షకుడును యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.